చేతిలో కొద్దిగా ఉప్పు తీసుకొని ఈ చిన్న మంత్రం జపిస్తే చాలు ఎవరైనా సరే ఇరవై నాలుగు గంటల్లో మీ వశం అవ్వడం ఖచ్చితంగా ఖాయం. ఈరోజు video ఏంటి అంటే ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు మీరు ఇష్టపడ్డ వ్యక్తి ఎవరైనా సరే ఇరవై నాలుగు గంటల్లో మీ వశం అవ్వాల్సిందే. ఈ పరిహారం భార్య పైన చేయవచ్చు, భర్త పైన చేయవచ్చు, మీరు ఎవరినైనా ఎక్కువగా ఇష్టపడిన వ్యక్తి వారిపైన కూడా చేయవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది ఈ పరిహారం. అలాగే ఇది ప్రియుడిపైన ప్రియురాలిపైన కూడా చేయవచ్చు. దీనికి ఎలాంటి పద్ధతులు అంటూ ఏమీ లేవు. కాకపోతే ఈ పరిహారం చేసేటప్పుడు మెడిటేషన్ ధ్యానంలాగా చెయ్యాలి. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. చాలామంది ఏంటంటే వశీకరణం అంటే ఏదో చెడు అని అనుకుంటూ ఉంటారు. అలా కాదు, కానీ మంచి ప్రయత్నాల కోసం మాత్రమే ఈ పరిహారాన్ని చెయ్యాలి. చెడు కోసము, చెడు ఫలితాల ప్రభావం కోసమైతే అస్సలు దీనిని ఉపయోగించరాదు. వశీకరణం అనేది అసలు ఏంటంటే ముఖ్యంగా ఒక వ్యక్తిని మనం ఇష్టపడే విధంగా మార్చుకోవడం, ఆ వ్యక్తి మన మాట వినే విధంగా మార్చుకునే పద్ధతి అని చెప్పుకోవచ్చు. ఈ వశీకరణం ఒక రకంగా చెప్పాలంటే తాంత్రిక పద్ధతిగా చెబుతారు. చాలామంది కూడా ఈ వశీకరణం మంత్ర సాధన చేసి చేస్తారు. మంత్ర జపంతో ఈ మంత్రాన్ని జపించడం, పూజించడం చాలా వరకు కూడా ముఖ్యం. ఎవరూ కూడా మంత్రాలను హేళన చేసి చూడకూడదు. ఒక వ్యక్తిని మనం వశం చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆ వ్యక్తి మానసిక స్థితి ఉంటుంది కదా, ఆ మానసిక స్థితి చాలా చక్కగా ఉండాలి. దానికి తోడు ఈ వశీకరణానికి అర్హులా కాదా అని తెలుసుకోవాలి. అలాగే ఈ వశీకరణం చేసే పద్ధతి చాలా వరకు కూడా మంచి ప్రక్రియ కోసం మాత్రమే చెయ్యాలి అని గుర్తుంచుకోండి. మనకు కావలసిన వ్యక్తిని మన ఆధీనంలో ఉంచుకోవడానికి ఈ తంత్ర ప్రయోగాన్ని చేసుకోవాలి. దానికి తోడు వశీకరణం మహామంత్రాన్ని ఒకరిపై ఆకర్షించేటప్పుడు మాంసాహారం అలాగే మద్యపానం అస్సలు తీసుకోరాదు. ఒకవేళ ఇవి తీసుకొని ఈ పరిహారం కనుక చేస్తే మీకు ఎలాంటి శుభ ఫలితాలు అస్సలు రావు అని తాంత్రిక శాస్త్రం చెబుతుంది. ఈ తాంత్రిక విద్య ఏదైతే ఉంటుందో ఇప్పుడు మనం చెప్పుకోబోయే వశీకరణం అని చెప్పొచ్చు. వశీకరణం అంటే ముఖ్యంగా తాంత్రిక విద్య అని చెప్పుకోవచ్చు. అలాగే తాంత్రిక మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు. మీరు కేవలం ఏంటంటే కాస్త కళ్ళు ఉప్పుని చేతిలో తీసుకుని ఈ చిన్న మంత్రాన్ని జపించి ఆ తర్వాత మీరు ముఖం కడుక్కుంటే చాలు, ఎలాంటి వారైనా సరే మీకు వశం అయ్యి మీరు చెప్పినట్టు వింటారు. ఇక మీకు తిరుగు ఉండదని తాంత్రిక విద్య చెబుతుంది. దానికి తోడు ఏంటంటే ఆ వ్యక్తి మన జీవితంలో ప్రవేశించుకోవాలంటే మనము నియమనిష్టలతో దీనిని పాటించవలసి ఉంటుంది అని తాంత్రిక శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా దేనికోసం మీరు వశీకరణం చెయ్యాలనుకుంటున్నారు అది పూర్తిగా తెలుసుకొని మీరు ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఎవరినైనా మీరు ఎక్కువగా ఇష్టపడ్డారు అనుకోండి, ఆ వ్యక్తిని మీ వశం చేసుకోవాలన్నా, మీ మాట వినేలాగా చేసుకోవాలన్నా, మీరు చెప్పినట్టు చేసేలాగా చేసుకోవాలన్నా ఈ వశీకరణం చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే ఎదుటి వారికి మనం అంటే ఇష్టం ఉందా లేదా అది తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈ వశీకరణ ప్రయోగం అనేది చేస్తే చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. మన పురాణాల్లో కూడా ఉంది, తాంత్రిక విద్యలు ఉంటాయి కదా, అందులో కూడా ఉందన్నమాట. ఆ వశీకరణ మంత్రం ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దానికంటే ముందు ఏమిటంటే, ఒకవేళ మీ భర్త భార్యలు ఉన్నారనుకోండి, వాళ్ళ మధ్యలో అన్యోన్యత లేకపోయినా, వాళ్ళకి ఒకరంటే ఒకరికి పడకపోయినా, ఒకరి మాట ఒకరు సరిగ్గా వినకపోయినా మీరు కళ్ళు ఉప్పును తీసుకొని ఈ పరిహారం చెయ్యాల్సి ఉంటుంది. ఈ పరిహారానికి కళ్ళు ఉప్పుని మాత్రమే ఉపయోగించాలి. కళ్ళు ఉప్పుని దీనినే రాళ్ల ఉప్పు అని కూడా అంటారు. సాల్ట్ని ఈ పరిహారానికి అస్సలు ఉపయోగించరాదు. ఈ రాళ్ల ఉప్పుకి నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీని, అలాగే చెడు ఫలితాలను గ్రహించుకునే శక్తి ఉంటుంది. దానికి తోడు కళ్ళు ఉప్పుతో చేసిన ఏ పరిహారం అయినా సరే చాలా చక్కటి ఫలితాలు వస్తాయని మన శాస్త్రాల్లో కూడా చెప్పబడి ఉంది. మన పురాణాల ప్రకారం ఉప్పుకు చాలా విశిష్టత ఉంది అని చెప్పవచ్చు. ఉప్పుతో చేసింది ఏదైనా సరే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. మనం నియమనిష్టలతో చేసే ప్రక్రియ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా జరుగుతుంది అని మనసులో అనుకుని చేశాము అనుకోండి, చాలా మంచి ఫలితమైతే వస్తుంది.
మీరు ఎవరినైనా ప్రేమించి మోసపోయినా ఆ వ్యక్తిని మీ వశం చేసుకోవాలంటే ఈ మంత్రాన్ని జపించి చేసుకోవచ్చు. లేదంటే మీరు ఎక్కువగా ఆ వ్యక్తిని ఇష్టపడ్డా, ఆ వ్యక్తిని మీరు కోరుకుంటున్నా, ఆ వ్యక్తిని మీరు దక్కించుకోవాలనుకుంటున్నా ఈ మంత్రాన్ని జపించి ఆ వ్యక్తిని మీ వశం చేసుకోవచ్చు. కానీ ఈ పరిహారం మంచి కోసం మాత్రమే చెయ్యాలని గుర్తుంచుకోండి. చెడు కోసం ఈ పరిహారం అస్సలు చెయ్యకూడదు. ఒకరికి చెడు చెయ్యాలని చూస్తే మాత్రం ఆ దేవుడు తిరిగి మనకే రెండింతలు చెడు చేస్తాడు అని గుర్తుంచుకోండి. అమ్మాయి కానివ్వండి, అబ్బాయి కానివ్వండి, ఎవరైనా సరే మీరు ఈ మంత్రంతో వారిని మీ వశం చేసుకోవచ్చు అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ పరిహారాన్ని మీరు ఒక మంగళవారం కానీ, శుక్రవారం కానీ, పౌర్ణమి రోజు కానీ, అమావాస్య నాడు మాత్రమే ఈ ప్రయోగం అనేది చెయ్యాలి. అలా చేసినట్లయితే చాలా చక్కటి ఫలితాలు వస్తాయని మన తంత్రశాస్త్రం చెబుతుంది. అంటే తాంత్రిక విద్య ఏదైతే ఉంటుందో ఈ రోజులలో మాత్రమే ప్రత్యేకించి చాలా వరకు మంచి శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ పరిహారాన్ని ఆదివారం చేసుకోవాలి అంటే కనుక ఆదివారం నాడు మీరు సాయంత్రం ఆరు గంటల సమయం దాటిన తర్వాత, అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత అప్పుడు మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేసుకున్న తర్వాత మేము ఇలా చేశామని ఎవ్వరికీ కూడా చెప్పకూడదు. అలా చెప్పారంటే ఈ పరిహారం మీకు సిద్ధించదు అని తాంత్రిక విద్య ఏదైతే ఉందో అది చెబుతుంది. తాంత్రిక శాస్త్రం ప్రకారం వశీకరణాలు చాలా చక్కగా పనిచేస్తాయి. కానీ ఎప్పుడూ కూడా మీరు మీకు సంబంధించిన వాళ్లపైనే ఈ ప్రయోగం అనేది చెయ్యండి. దయచేసి అమ్మా నాన్నల మీద అస్సలు చెయ్యకండి. చాలామంది ఏంటంటే అమ్మా నాన్నలు మీ మాట వినాలని చేసేవారు ఉన్నారు. ఈ ప్రయోగం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అమ్మా నాన్నల మీద చెయ్యకూడదు అని గుర్తుంచుకోండి. ఒకవేళ మీరు చేశారంటే మాత్రం చాలా వరకు కూడా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి అమ్మా నాన్నల మీద చెయ్యకండి. అమ్మా నాన్నలు ఏంటంటే పిల్లలు బాగుండాలని పిల్లల భవిష్యత్తు కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. అమ్మా నాన్న లేనిదే మనం లేవని అది ధ్యానంగా మీ మనసులో పెట్టుకోండి. మీరు కేవలం ఈ ప్రయోగం భర్త, భార్య, ఇతరులపై ఎవరిపైన అయినా చెయ్యండి. కానీ అమ్మ నాన్నల మీద అస్సలు చెయ్యకండి. ఈ ప్రయోగం చేసేటప్పుడు మనసు పెట్టి చాలా ధ్యానంగా చెయ్యండి. ముఖ్యంగా ఈ పరిహారం మీరు సాయంత్రం వేళలో స్నానం చేసిన తర్వాత ఎవ్వరూ లేని ప్రదేశానికి వెళ్ళి ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోవాలి. కళ్ళు ఉప్పును కూడా మీ వెంట తీసుకుని వెళ్ళాలి.
అలా ఎవ్వరూ లేని ప్రదేశానికి వెళ్ళి మీరు కాస్త ఆ ఉప్పుని చేతిలో పట్టుకోండి. మీరు చేతిలో తీసుకున్న తర్వాత ఏ ఆలోచనలు మీ మనసులో రానివ్వకండి. కేవలం మీ ధ్యానం మొత్తం ఉప్పుపైనే ఉండాలి. ఆ ఉప్పుని చూసుకుంటూ మీరు ఏ వ్యక్తిపై అయితే ఈ ప్రక్రియ చెయ్యాలి అని అనుకుంటున్నారో ఆ వ్యక్తిని ఒక్కసారి హృదయపూర్వకంగా మీ హృదయంలో చూసుకొని అలాగే తలుచుకొని ఆ వ్యక్తికి సంబంధించింది ఏదైనా సరే మీ మాట వినాలన్నా, మీకు వశమై ఉండాలన్నా, మీరు చెప్పినట్టు చెయ్యాలన్నా, మీరు ఏవైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా జరగాలంటే ఈ చిన్న మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం భగవతే భాగం భాగిదేవి ప్రేమాయే వశీకరణం వశం స్వాహ అనే ఈ యొక్క మంత్రాన్ని జపిస్తే చాలు. ఇలా చేస్తే మీకు చాలా మంచి ఫలితం చేకూరుతుందని చెప్పొచ్చు. దానికి తోడు ఏంటంటే మీరు ఈ వశీకరణం చేసిన తర్వాత మీ చేతిలో ఉన్న ఆ కళ్ళు ఉప్పుని ఒక ఎర్రటి వస్త్రంలో వెయ్యాలి. అలా వస్త్రంలో వేసి ఆ తర్వాత మీరు ముఖం కడుక్కొని ఆ ఉప్పు మూటను తీసుకొని తిరిగి మీ ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏ వ్యక్తినైతే ఎక్కువగా మీరు ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తికి ఏంటంటే దేంట్లోనైనా సరే, అంటే కూరల్లో కానివ్వండి, ఏదైనా ఆహార పదార్థంలో ఆ ఉప్పును వేసి వండిన తర్వాత ఆ ఆహారాన్ని ఆ వ్యక్తికి తినిపించాలి. అంటే ఆ ఉప్పుని ఒకేసారి మొత్తం వాడకూడదు. ప్రతిరోజు ఆ ఉప్పుని మీకు ఎన్ని రోజులైతే వస్తుందో అన్ని రోజుల వరకు కొంచెం కొంచెం మీరు చేసే వంటల్లో వాడుకోవచ్చు. అలా మీరు ఉప్పు వేసి చేసిన ఆహార పదార్థాన్ని మీరు ఇష్టపడే వ్యక్తికి ఖచ్చితంగా తినిపించాలి. అలా తినిపించినచో వాళ్ళు మీ వశం అయిపోతారు. అలాగే మీ మాట వింటారు. మీరు చెప్పిన మాట కాదనకుండా ఆ పనిని చేస్తూ ఉంటారు. వారు మారినట్టు మీకు కాస్తైనా ఆ ఫలితం అనేది మీ కళ్ళారా మీరే చూస్తూ ఉంటారు. ఈ ప్రయోగానికి చాలా చక్కటి ఫలితాలు వస్తాయని తంత్రశాస్త్రం చెబుతుంది. ఇలా చేసినచో మీకు చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మీరు ఈ పరిహారాన్ని చేసేటప్పుడు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఇది చేసే సమయంలో మద్యపానం అలాగే మాంసాహారం అస్సలు స్వీకరించకూడదు. ఎవరైతే ఇవి తిని ఈ వశీకరణ ప్రయోగం చేస్తారో వాళ్లకు ఎటువంటి ఫలితాలు అనేవి రావు అని చెప్పుకోవచ్చు. ఒకవేళ మేము అలా చెయ్యలేము, వాళ్ళకి కూరల్లో కలిపి తినిపియ్యలేము అని అనుకుంటే కనుక మీరు ఆ ఉప్పుని మూటలాగా కట్టి ఆ మూటని పచ్చని మొక్క చెట్టు మొదట్లో పడేయండి. ఇలా కూడా ఫలితం వస్తుంది. కానీ తినిపించడం వల్ల ఏమిటంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ చక్కటి ఫలితాలు వస్తాయని తంత్రశాస్త్రం చెబుతుంది. I hope ఈ video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రేపు మరొక అద్భుతమైన video తో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.